హలో,
Sorry ma'am,
చెప్పండి యుకేష్.
మీటింగ్ ప్రీపోన్ అయ్యింది.
అవునా?
Yes ma'am.
Okay సరే, మీరు వేరే అరేంజ్మెంట్స్ అని చూసుకోండి.
Okay ma'am.
నేను త్వరగా వచ్చేస్తాను.
Sure ma'am.
Make it fast. Yeah sure sure.
Yeah.
ఎవరు?
మన యుకేష్ రేపు రావాల్సిన ఫారిన్ క్లయింట్స్ ఏదో ఎమర్జెన్సీ అని ఈరోజే వచ్చేసారంట.
ఏంటి ఈ టైంలోనా?
Yes, right now.
Diya, Diya, Diya listen. ఏదైనా ఉంటే రేపొద్దున చూసుకోవచ్చు కదా.
Come on Prakash, ఇది ఎంత పెద్ద మీటింగో నీకు తెలీదా?
దియా,
నాన్న కూడా ఊర్లో లేరు, నేనే కదా వెళ్ళాలి. Try to understand Prakash.
Diya, అలాగని కాదు, ప్లీజ్ దియా.
సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నావు Prakash. I have to go, please.
అసలు మాట వింటే కదా. Diya, Diya, please listen to me. Diya,
Stop it Prakash, already it's getting late for me.
Diya, ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా చెప్పానా? ఎప్పుడైనా ఆపానా నిన్ను? ప్లీజ్ అర్థం చేసుకో దియా, ప్లీజ్ దియా, ప్లీజ్ నా మాట విను. పోనీ నేను కూడా రానా?
Prakash, చిన్న మీటింగే, నేను త్వరగా వచ్చేస్తాను. నువ్వేం వరి అవ్వకుండా ప్రశాంతంగా వెళ్ళి నిద్రపో.
ఎవరు ఎవరని అడుగుతున్నా కదా.
తెలుసుకోవే. సారున్నారా? సార్ ఎక్కడున్నారు? సార్, సార్, మళ్ళీ మళ్ళీ అదే జరుగుతుంది సార్.
ప్రకాష్, ఏం జరిగిందో అది మాత్రం చెప్పు చాలు.
సార్ అదే సార్, మళ్ళీ అదే జరిగింది. నన్ను కాపాడండి సార్.
నేను అది అడగలేదు, మీ వైఫ్కి ఏం జరిగిందో అది చెప్పండి ముందు.
అదే మొత్తం చెప్పేశాను కదా sir.
Come on Prakash, don't act smart. ఇప్పుడు మీరు నిజం చెప్పలేదనుకో, నేను మాత్రమే కాదు మిమ్మల్ని కాపాడడం ఎవరి తరము కాదు. Tell me the truth Prakash, tell me the truth.
నాకు జీవితంలో కావాల్సింది డబ్బు, పేరు, హోదా. అందుకోసం నేను ఎంత ఎక్స్ట్రీమ్స్కైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. మా కంపెనీ ఎండీ కూతురు దియా నన్ను ప్రేమించడం మొదలుపెట్టింది. అంత రిచ్ పర్సన్ దియా నా జీవితంలోకి రావడం అంటే కలలోనే కలకన్నట్టు అనిపించింది. కొన్ని వేలాది మందిలో ఒక్కడిగా ఉండే కన్నా ఆ కంపెనీకి ఎండీగా ఉండటం నాకున్న ఒక కల. నా కలకి మరింత దగ్గరవసాగాను. కళ్ల ముందు కోట్లు కనపడుతున్నాయి. నా క్యాలిక్యులేషన్స్ అన్నీ సరిగ్గా జరుగుతున్నాయన్న సమయంలో ఊహించని విధంగా మా అమ్మ రూపంలో నీలా నా జీవితంలోకొచ్చింది.
మీరు ఈ గుళ్ళో ఏదైనా శుభకార్యం జరిపిస్తే దానివల్ల అందరికీ మంచి జరుగుతుంది.
నా నిర్ణయం మారదురా, అంతే.
ఆ సమయంలో మా అమ్మ మాట కాదని నేను ఏమీ చేయలేకపోయాను. దియా నన్ను వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయింది. నేను కన్న కలల కోట ఒకే ఒక్క నిమిషంలో ముక్కలు ముక్కలైపోయింది. అడియాసలైపోయిన నా ఆశలన్నీ నీలా మీద కోపంగా మార్చుకున్నాను. మా అమ్మ మాట కాదని తనకు విడాకులు ఇవ్వడం కుదరదు. నేను తనని ఒకవేళ చంపేస్తే చట్టం నుంచి పారిపోలేను. తనను నా జీవితంలోంచి ఎలా ఎలిమినేట్ చేద్దామని ఆలోచించాను. అప్పుడే నాకు ఐడియా వచ్చింది.
తనకున్న భయం.
వెళ్ళిపోదామండి, చాలా భయంగా ఉంది, వెళ్ళిపోదాం.
అలా నీలాకున్న భయాన్ని అవకాశంగా తీసుకుని కొద్ది కొద్దిగా టార్చర్ చేయడం మొదలుపెట్టాను.
మీరు
నాకు చిన్న పనుంది.
ఏం వినపడుతోంది? ఏంటండి అది?
ఏమైంది?
చాలా భయంగా ఉందండి, నాకు చాలా భయంగా ఉందండి.
ఏయ్ పద. భయానికి సంబంధించిన చాలా ఆర్టికల్స్ను సర్చ్ చేస్తాను. రోజు రోజుకి తను మరింతగా భయపడటం చూసి నేను చాలా ప్లాన్లు వేశాను.
అయ్యో ఏమండి, కొంచెం ఇటు రండి.
ఏమైంది? నా ప్లాన్లన్నీ కరెక్ట్గా వర్కౌట్ అయ్యాయి. నీలాకున్న వీక్నెస్సే నాకున్న ఏకైక స్ట్రెంగ్త్. నేను అనుకున్న విధంగానే రోజు రోజుకి తన భయం మరింత ఎక్కువై ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయింది. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మందులతో పాటు తన నర్వ్స్ బ్రేక్ డౌన్ అయ్యేటట్లుగా వేరే మందులు కూడా కలిపి నీలాకిచ్చాను. ఆ మందుల వల్ల తన ఆరోగ్యం కొద్ది కొద్దిగా దెబ్బతింది. చచ్చిపో, చచ్చిపో, చచ్చిపో.
ఇటు చూడండి, పాల కలరే మారిపోయింది.
రమ్మంటున్నా కదా, పద. అదే రోజు రాత్రి ఒక ముఖ్యమైన పని మీద ఆఫీస్ వాళ్ళు నన్ను పిలిచారు. అదే సమయంలో నా మరొక ప్లాన్ ఎగ్జిక్యూట్ చేశాను. త్వరగా వచ్చేస్తలే, బాయ్.
ఇల్లు వదిలి బయటికెళ్ళి నా కార్ని దూరంగా పార్క్ చేసి నీలాకి తెలియకుండా ఇంట్లోకొచ్చి ఏం జరగబోతుందో చూస్తున్నాను. తను భయంతో వణికిపోతూ చావుకు మరింత దగ్గరవ్వడాన్ని నా కళ్ళారా చూస్తూ ఆనందించాను. ఆఖరికి నేను అనుకున్న విధంగానే పోలీసులకి నా మీద ఎలాంటి డౌట్స్ రాలేదు. సూసైడ్ అని కేసు క్లోజ్ చేశారు. I thought finally I could eliminate her from my life.
నువ్వు చేసింది ఎంత పెద్ద ద్రోహమో తెలుసా? ఒక అమాయకురాలిని కొంచెం కొంచెంగా టార్చర్ చేసి చంపావు. హేయ్, నువ్వు చంపింది ఒక జీవితాన్ని కాదు, రెండు జీవితాలను. ఇప్పుడు ఆ రెండు జీవితాలు ఆత్మల రూపంలో నిన్ను పట్టి పీడిస్తున్నాయి. నేననుకుంటే నిన్ను వాటి నుండి కాపాడగలను, కానీ నేను నిన్ను కాపాడను. నీలా నిన్ను ఖచ్చితంగా వదలదు.
Sir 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 మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
Hey, get up!
సార్ నన్ను కాపాడండి sir.
Throw him away.
Sir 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 please sir. Sir sir please sir sir please sir, నన్ను క్షమించండి సార్.
Come.
సార్ సార్ మీరే నన్ను కాపాడాలి సార్. సార్ సార్ మీరు చెప్పినట్టే వింటాను sir. Sir sir please sir, నన్నే కాపాడండి సార్. సార్ సార్ మీరే కాపాడాలి సార్ నన్ను. సార్ నన్ను కాపాడండి ప్లీజ్. నా జీవితం మీ చేతిలోనే ఉంది సార్. నన్ను ఆ ఇంట్లోకి దయచేసి పంపకండి sir please sir. Sir sir మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.